నా పేరు నాని. నేను సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను. నా ఫ్రెండ్స్ ఇంకా పేరెంట్స్ అందరు నన్ను చీట్ చేశారు. నేను ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాను, అందుకే సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను. సూసైడా? నా పేరు నాని. మీకు ఇప్పుడు సూసైడ్ ఎలా చేసుకోవాలో ఎలా చేసుకోకూడదో చెప్పబోతున్నాను. సూసైడ్ ఇప్పుడు చాలా పెద్ద ట్రెండ్ అయిపోయింది. పేరెంట్స్ తిట్టినా, ఫ్రెండ్స్ మాట్లాడకపోయినా, ఎగ్జామ్స్ ఫెయిల్ అయినా ఈజీగా సూసైడ్ చేసేసుకుంటున్నారు. మీరు ఇప్పుడు గేమ్ ఆడుతున్నారు. ఆ గేమ్ ఎండింగ్ వరకు ఆడతారు, లాస్ట్ని గేమ్ ఓవర్ అయిపోతుంది. మళ్ళీ రీప్లే చేసుకోవడానికి ఉంటుంది గేమ్. బట్ మీరు ఒకసారి సూసైడ్ చేసుకోండి, ఓవర్ అయిపోయింది, మళ్ళీ రీప్లే అవుతారేమో మీరే చూసుకోండి. మళ్ళీ బతుకుతారా? బతకరు కదా, బతకరు. ఇదొకటి. ఇప్పుడు మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని తిట్టారనుకోండి, మీ పేరెంట్స్ మిమ్మల్ని తిట్టారనుకోండి, మీరు ఎగ్జామ్స్ ఫెయిల్ అయిపోయారు. మీరు ఇప్పుడు నర్సరీలో కానీ ఫస్ట్ క్లాస్లో కానీ ఉన్నప్పుడు గుర్తెచ్చుకోండి, మీరు నర్సరీలో ఉన్నారు ఇప్పుడు. మరి ఇప్పుడు సూసైడ్ చేసుకోవచ్చు కదా నర్సరీలో ఉన్నప్పుడు, ఇంతవరకు ఎందుకు ఆగారు అంటే ఆ ఫ్రెండ్స్ ఇంకా నాకు అప్పుడు పరిచయం అవ్వలేదు అని అంటారు కదా. ఒకవేళ పరిచయమే అయ్యారనుకోండి, ఇప్పుడు వరకు మీరు బతుకుంటారు కదా, అప్పుడే సూసైడ్ చేసుకుందరు కదా. మరి మధ్యలో ఎంత మంచి ఉంది, చెడు ఉంది, మీకు నచ్చిన విషయాలు ఉన్నాయి, మూవీస్, ఆండ్రాయిడ్ ఫోన్స్, వాట్సాప్, ఇవన్నీ మీకు నచ్చినవే కదా. ఇంతవరకు హ్యాపీగా వచ్చారు కదా, మరి ఇప్పుడు ఎందుకు చచ్చిపోదాం అనుకుని చూస్తారు సూసైడ్ గురించి? మీరు ఇప్పుడు నర్సరీలో ఉన్నట్టే ఊహించుకోండి. ఆ ఫ్రెండ్స్ మీతో మాట్లాడకపోతే మీకేంటి, ఇంకా చాలామంది ఉన్నారు మనుషులు. మీ పేరెంట్స్ తిట్టారు, ఇప్పుడు తిడతారు, కొన్ని రోజులైనా పొగుడతారు, మీరు చేసే వర్క్ బట్టి.
మీరు చేసే పని మంచిగా అయితే అందరు మీ వెనకాల వస్తారు. నెక్స్ట్ ఎగ్జామ్స్, ఎగ్జామ్స్ పాస్ అవుతారు, మళ్ళీ ఫెయిల్ అవుతారు, అందులో పెద్ద తేడా లేదు. ఫెయిల్ అవుతే మళ్ళీ సప్లీ రాసుకోవచ్చు, తిడతారు అంతే, తిట్టడమే కదా, ఎవరు మీకు పీక్ అయితే కోసారు కదా, రైట్ కదా. మీరు ఫెయిల్ అయ్యావు, నువ్వు చచ్చిపో అని మీ మమ్మీ డాడీ నీ రెండు చేతులు కాళ్ళు పట్టుకుని నీ పీక్ కట్ చేసేస్తున్నారా? కట్ చేయట్లేదు కదా. మీ ఒకవేళ మీ మమ్మీ డాడీయే నీ పీక్ అలా కట్ చేసేస్తుంటే నీకు ఎంత బాధగా అనిపిస్తుంది? మరి నిన్ను నువ్వే చంపేసుకుంటుంటే నీకెంత బాధగా ఉంటుంది చెప్పు, కరెక్టే కదా. ఇప్పుడు వరకు చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇదంతా వేస్ట్, మీరు వినలేదనుకుని వదిలేయండి. ఒకవేళ మీకు చెవుడు, కళ్ళు కనిపించట్లేదు, అప్పుడు మీరు బతికే ఉంటారు కదా. వాళ్ళు అన్నవేం మీకు అర్థం కావు, వాళ్ళు చెప్పినవేయి మీకు వాళ్ళు అన్నవేమి మీకు అర్థం కావు, వాళ్ళు చేసినవేయి మీకు కనిపించవు, అప్పుడు మీరు బతికే ఉంటారు కదా. ఒకవేళ మీకు అర్థమైపోయినాయి అనుకోండి, మీకు చేతులు కాళ్ళు లేవనుకోండి, లేకపోతే మీరు ఎలా సూసైడ్ చేసుకుంటారు? సూసైడ్ చేసుకోవడం కన్నా బతుకుండడమే బెస్ట్. మీరు పెద్ద మీరు పుట్టి ఒక థౌజండ్ ఇయర్స్ ఏం అయిపోలేదు, ఒక హండ్రెడ్ ఇయర్స్ కూడా బతుకుతామో బతకమో గ్యారంటీ లేదు. ఎలాగో కొన్ని రోజులు బతుకుతాం, ఆటోమేటిక్గా మీరే చచ్చిపోతారులే, మిమ్మల్ని మీరేం చంపేసుకోవద్దు. ఎలాగో ఆటోమేటిక్గా ఎప్పుడు ఎవరు చనిపోతారో తెలీదు, కానీ మీరు చచ్చిపోతారులే. అది మీకు ఇష్టమైతే ఆటోమేటిక్గా ఎవరైనా చచ్చిపోతారు, కానీ మీరు మిమ్మల్ని చంపుకోవద్దు. చాలా బాగుంటుంది ఇంకా ముందు ముందు. ఇప్పుడు ఏదో లైట్ అలాగా వదిలేయండి దాన్ని. ఇప్పుడు మీరు చనిపోయే ముందు లెటర్లు రాసి, వీడియోస్ తీసి, ఫీల్ అయ్యి సూసైడ్ చేసుకోవడం వల్ల టూ డేస్ ఫోర్ డేస్ న్యూస్లో వస్తారు, మీ పేరెంట్స్ ఏడుస్తారు, మర్చిపోతారు. మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని అన్నవాళ్ళు, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు రెండు రోజులు వాళ్ళు రియలైజ్ అవుతారు. రెండు రోజుల తర్వాత రియలైజ్ అవుతారు, కానీ అది మీరు చూడలేరు కదా. అదే మీరు బతుకుండి మీరు పెద్దగా అయితే లైఫ్లో మంచిగా పైకి వెళ్తే అప్పుడు వాళ్ళు రియలైజ్ అయితే మీరు కన్ఫర్మ్ చూడొచ్చు. బతుకుండడమే బెస్ట్ చనిపోవడం కన్నా. చనిపోతే మీరు ఏం చూడలేరు, బతుకుంటే అన్నీ చూడొచ్చు.
అర్థమైంది కదా? ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి ఏజే అప్ వరల్డ్ ఛానల్లో. ఇది YouTube A J up world channel. YouTube up world A J ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి, నాకు కనెక్ట్లో ఉండండి. ఈ వీడియోని కింద డిస్క్రిప్షన్ ఒకటి, పైన ఉన్న వీడియో ఒకటి. ఇలా చేశానని మిమ్మల్ని మీ నేను చీట్ చేశాను అనుకోవద్దు. ఇది మీ మంచి కోసమే చెప్పాను, అందరి కోసం చెప్పాను, సూసైడ్ ఎందుకు చేసుకోకూడదని. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి డిస్క్రిప్షన్ అండ్ వీడియోని. అండ్ ఈ వీడియో మీకు నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేయొద్దు, నచ్చితే కన్ఫర్మ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఎవరిని suicide చేసుకునివద్దు. Don't forget share this video and description. మీకు నచ్చిన వాళ్ళకి, నచ్చలేని వాళ్ళకి అందరికీ వీడియోని షేర్ చేయండి. వాళ్ళని suicide నుంచి దూరంగా ఉంచండి. ఈ వీడియో మీకు నచ్చితే యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి.